అంటే నేను మిగతా చోట్ల చూసిన దాంట్లో కేఎన్ఎం బాగా పొట్టిగా అనిపించింది. ఇది బీపీటీ ఒకటి బాగా హైట్ వచ్చింది.
పురుగులు అవి తక్కువే మేడం.
ఈసారి పురుగులు అయితే
ఈసారి చాలా తెగుళ్ళు తక్కువే మేడం. తెగుళ్ళు తక్కువ.
ఒక పది రోజుల్లో కోసేయచ్చు. అక్కడ అక్కడక్కడ పచ్చి
లోపల కొద్ది పచ్చి ఉంది మేడం. ఈ బోర్డర్ ఉంది కానీ.
లోపల పచ్చి ఉంది.
చాలా అనుకూలమైన వాతావరణం కాబట్టి దోమ వచ్చేసి దోమ వచ్చేసి ఈ నెలలోనే కంట్రోల్ చేసుకోవాలి. కానీ ముందు వచ్చిందని చెప్పేసి రెండు దోమలు కనిపించినాయని చెప్పేసి మందు కొట్టాల్సిన అవసరం లేవు.
సరే మేడం, అయితే మాది కుడితి పోతుంది కొంచెం చూడండి ఏమన్నా.
అందరికీ నమస్కారం అండి.
ఉమ్, మళ్ళీ రేట్
ఈరోజు మనము జట్లకొండూరు గ్రామంలో పొలం పిలుస్తుంది ప్రోగ్రాంకి రావడం జరిగింది. మనకి ముఖ్యంగా వరి చివరి దశలో ఉంది, కోత సమయం కోతకు వచ్చేసింది. ఆర్ఎన్ఆర్ అండ్ కేఎన్ఎం వెరైటీస్ని మనకి ఇక్కడ వేయటం జరిగింది గ్రామంలో. ఈ వెరైటీకి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఈరోజు మనకి మూడు జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా బయర్స్ వచ్చి బయట కోసుకెళ్తున్నారు. కానీ రైతులు ఏదన్నా ఈ అమ్మకం విషయంలో ఏదైనా ఇబ్బందులు కలిగినట్లయితే మనము గవర్నమెంట్ ద్వారా రెండు వందల తొంభై ఏడు ప్రొక్యూర్మెంట్ సెంటర్లని మనము ఓపెన్ చేయటం జరిగింది. ఈ గ్రామంలో కూడా మనము ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాము. కాబట్టి రైతులు ఈకేవైసీ, ఈ క్రాప్ బుకింగ్ చేయించుకొని ఈ కొనుగోలు కేంద్రం ద్వారా అమ్మకాలు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ కూడా అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రతి ఒక్క రైతుకి యూనిక్ ఐడి నెంబర్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ నెలాఖరు దాకా ఆ ప్రోగ్రాం ఉంది మనకి. కాబట్టి రైతులందరూ వారి passbook, Aadhaar number, Aadhaar number link అయిన టెలిఫోన్ నంబరు, టెలిఫోను తీసుకొని వచ్చి మనము ఖచ్చితంగా ఇక్కడ రైతు సేవా కేంద్రంలో విఐఏ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కనుక ఈ నెలాఖరు దాకా ఈ నంబరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ విశిష్ట గుర్తింపు నంబర్ ఉంటేనే రేపు రాబోయే కాలంలో పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ, అదేవిధంగా సున్నా వడ్డీ పథకము, తర్వాత అన్ని రాయితీలు, వ్యవసాయ శాఖ ఇచ్చే అన్ని రాయితీలు రైతులకి ఇవ్వబడుద్ది. కనుక ఖచ్చితంగా మీరు రైతులందరూ ఈ యూనిక్ నంబర్ని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మేడం, జిల్లాలో ఎంతమంది?
మొత్తం మనకి ఇప్పుడు లక్ష డెబ్బై ఒక్క వేల ఐదు వందల మందికి ఇప్పుడు యూనిక్ నంబర్ మనం ఇవ్వటానికి మనకి పిఎం కిసాన్లో మన మొదటగా పిఎం కిసాన్ ఖాతాదారులను తీసుకోవడం జరిగింది. ఇప్పటికి మన జిల్లాలో నిన్నటికి అంటే ఈ గత వారం రోజులుగా యాభై ఐదు వేల మందిని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అంటే రోజుకి పదివేలు చొప్పున మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాము. ఈ నెలాఖరు లోపల లక్ష డెబ్బై ఒక్క వేల మందికి ఇవ్వటం అనేది మన టార్గెట్గా తీసుకున్నాము. ఆ తర్వాత మనకి డి పట్టాలు, ఇతర భూములు ఉన్న రైతులకి మనం ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనము ఇవ్వటం జరిగింది లక్ష డెబ్బై లక్షలు. కాకపోతే రైతులు మిగతా అందరు రైతులు మూడు లక్షల అరవై ఆరు వేల మంది ఉన్నారు మనకి.
ఈ జిల్లా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు జిల్లాలో
కొనుగోలు కేంద్రాలు మొత్తం ఐదు వందల ఇరవై ఐదు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి మనకి. వాటిని అనుసంధానం చేస్తా రెండు వందల తొంభై ఏడుని మనము చేయటం జరిగింది. రెండు వందల తొంభై ఏడు దా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాము. అంటే వెయ్యి మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువ ప్రొడక్షన్ ఉన్న గ్రామాల్లో మనము చే పెడతా ఉన్నాము, ఏ కేంద్రాలు బి కేంద్రాల కింద. కాబట్టి రెండు వందల తొంభై ఏడులో మనం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయటం చేసాము.
ఓకే.